కనీస వేతనాలు పెంచాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని నిరవధిక సమ్మెకు దిగిన అంగన్వాడీలు పన్నెండవ రోజు క్రిస్మస్ పర్వదినం రోజు కూడా ఆందోళన కొనసాగించారు. నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలోని ఐసీడీఎస్ ప్రాజెక్టు కార్యాలయం ఎదుట నిరసన దీక్ష చేపట్టారు. సిఐటి నాయకులు సందు వెంకటేశ్వరరావు anganwadi ఆందోళనకు మద్దతు పలికారు.
ఇవ్వాలి గ్రాట్యుటీని, ఇవ్వాలి గ్రాట్యుటీని, ఇవ్వాలి గ్రాట్యుటీని. రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు, రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు, రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు ఇవ్వాలి. వేసవి సెలవులు ఇవ్వాలి, వేసవి సెలవులు ఇవ్వాలి. రెండు వేల పదిహేను నుంచి పెండింగ్లో ఉన్న టీఏడిఏ బకాయిలు, రెండు వేల పదిహేను నుంచి పెండింగ్లో ఉన్న టీఏడిఏ బకాయిలు, రెండు వేల పదిహేను నుంచి బకాయిలు బకాయిలు టీఏడిఏ బకాయిలు రద్దు చేయాలి. అన్ని రకాల యాపుల్ని రద్దు చేయాలి, అన్ని రకాల యాపుల్ని రద్దు చేయాలి, అన్ని రకాల యాపుల్ని మాలి మినీ సెంటర్స్ మెయిన్ సెంటర్లుగా సరఫరా చేయాలి. ప్రభుత్వం నేరుగా గ్యాస్ని సరఫరా చేయాలి, ప్రభుత్వం నేరుగా గ్యాస్ని సరఫరా చేయాలి, ప్రభుత్వం నేరుగా గ్యాస్ని.
Like, share, subscribe, and get notification.